karkataka Rashi Phalithalu. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క కారకత్వం మంచి మనసు, మాతృ సౌఖ్యం, సుఖమైన భోజనం ఇత్యాది యొక్క ఫలితాలకు కారకుడు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి కుటుంబం మరియు వ్యవహార వ్యాపారములు అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు మరి కలగాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని తర్వాత మనం చూద్దాం. ఈరోజు వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మంచి వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. సుఖమైన భోజనం అనేది లభిస్తుంది. దాంపత్య సుఖం కలిగి ఉంటుంది. ఆనందమైనటువంటి యొక్క జీవనం సాగించగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. కంప్యూటర్ మరియు ఎలక్ట్రికల్ మరియు ఇతర రంగంలో వారికి అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు ఎంబ్రాయిడరీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహ ఫలితాలు అనుకూలం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. కానీ అందరూ ఆనందంగా ఉండాలి అనేటువంటి యొక్క తాపత్రయం అనేది మీరు కలిగి ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు మంచిగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఏ ప్రదేశంలో ఉన్నా ఆ యొక్క ప్రదేశంలో సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభాలు కలిగి అశాంతి తొలగిపోయి సుఖంగా ఉంటారు. వ్యవహార వ్యాపార ఉద్యోగంలో అనుకూలత, గృహంలో వివాహాది శుభకార్య ఆలోచన ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలదు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు మంచి ముత్యం అనే దానిని సేకరించుకొని పూజ చేసి దానిని ధరించిన అనేక రకాలైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.